అమర్ ఫుల్ యూనిఫామ్లో ఆఫీస్కి వెళ్తూ ఉండగా రాథోడ్ కార్ డ్రైవ్ చేస్తూ పక్కనే చిన్న యాక్సిడెంట్ జరిగి గొడవ పడుతున్న ఇద్దరు వ్యక్తులని చూసి కార్ దిగి అక్కడికి వస్తాడు. ఇక ఆ అమ్మాయి ఆ బైక్ అతనితో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ ఇలా అంటూ ఉంటాడు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఎవరో కాదు, బాగి ఫ్రెండ్ కరుణ. ఏంటి నూడిల్స్ పాప, పాపం తప్పైపోయింది అని చెప్తున్నాడు కదా, వదిలేయచ్చు కదా అని అంటూ ఉండగా సరే అని అమర్ని చూసి ఎక్సైట్ అయి అమర్ దగ్గరికి పరిగెత్తి ఎలా ఉన్నారు సార్ అని అడుగుతూ ఉంటుంది. హా అంటాడు అమర్. ఆ బాగీ ఎక్కడుందో ఏదైనా తెలిసిందా సార్ అని అడుగుతూ ఉంటుంది కరుణ. దాంతో అది నువ్వే చెప్పాలి అని అమర్ అంటూ ఉండగా నాకెలా తెలుస్తుంది సార్ అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి కరుణ. అప్పుడు అమర్ తను నీ ఫ్రెండ్ కదా అని అనడంతో సార్ నాకు నిజంగా తెలీదు సార్, నేను దానికోసమే వెయిట్ చేస్తున్నా అని అంటూ ఉంటుంది కరుణ. అప్పుడు అమర్ తను నన్ను ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయిందో తెలియక ఫైవ్ ఇయర్స్ నుంచి టార్చర్ అనుభవిస్తున్నా అని అమర్ అంటూ ఉండగా ఆ మాటలకి కరుణ కూడా బాధపడుతూ ఉంటుంది. అది గనక నాకు కనబడితే దాన్ని ఏం చేస్తానంటే అంటూ పండ్లు కొరుకుతూ మరోవైపు తిరిగి చూస్తుంది. అప్పుడే కూరగాయలు తీసుకొని బాగి అటువైపుగా నడిచొస్తుంది. ఆ బాగీని చూసిన కరుణ సార్ సార్ బాగి అని అంటూ ఉండగా రాథోడ్ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అదిగోండి సార్ బాగి అని అంటూ బాగి ఉన్న వైపు వేలు చూపిస్తుంది కరుణ. ఆ బాగీని చూసి రాథోడ్ అమర్ ఇద్దరు షాక్ అవుతారు. ఆ బాగీని చూసి తన కళ్ళకున్న స్పెట్స్ని చూసి తీసేస్తూ కల్లారా చూస్తూ ఉంటాడు అమర్. అమర్ని మాత్రం బాగి చూడదు. ఆ బాగీకి చెప్పకుండా అమర్ ఫాలో అవుతాడా లేదంటే ఎదురుపడి బాగీని అమర్ నిలదీస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.